స్థానిక తల్లాడ మండల కేంద్రంలో ఈ రోజు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సాధికారతకై మహిళలకు తోడుగా ఉంటూ వారికి చిరు వ్యాపారాలు చేసుకునే వారికి సబ్సిడీలో రూపంలో చేయూతను అందిస్తూ కల్పించిన అవకాశాల్లో ఒకటైన శ్రీ టీ అనే పేరుతో టీ స్టాళ్లను అందిస్తుంది. దానిలో భాగంగా తల్లాడలో దేవసుధ అనే మహిళకు అందించడం జరిగింది. టీ స్టాల్ ను నేడు అధికారులు మరియు బంధుమిత్రుల సమక్షంలో ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో తల్లాడ ఎంఆర్ఓ గారు, ఎస్బీఐ మరియు యూనియన్ బ్యాంక్ మేనేజర్ల, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, వెలుగు ఆఫీస్ వారు మరియు ఎండిఓ గారు తదితరులు పాల్గొని టీ స్టాల్ ను ప్రారంభించడం జరిగింది.
చెప్పా సర్లే ఇచ్చిరా మరి. ఇంకేమైనా ఉంటే
మనోడు తిడతాడు తీసి పంపించాలి అవసరం ఓ మా అన్నయ్య.
ఎవరు తిడతారు? మంచిది మంచిది. మన డిపాజిట్ కట్టాలి ముందు దీనికి.
స్కీమ్లోనే.
స్కీమ్లోనే కానీ ఇప్పుడు సపోజ్ నీది ఒక డ్వాక్రా టీం అనుకో, ఆ డ్వాక్రాలో 10 మంది నీకు వేయడానికి ఇష్టపడాలి.
సపోర్ట్ చేయాలి.
వాళ్ళందరూ ఓకే అని మాట్లాడుకొని ఒకళ్ళకి ఛాన్స్, గ్రూప్ ఒకళ్ళకి, అది కూడా కొద్దిగా ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. కానీ కంపల్సరీ డ్వాక్రాలో ఉండాలి.